వరంగల్ కాకతీయ యూనివర్సిటీలో మరి భూ జరుగుతున్నటువంటి భూ కబ్జాల పైన ఈరోజు డైరెక్టర్ జనరల్ విజిలెన్స్ గారికి, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ముఖ్యంగా మరి అక్కడ జరుగుతున్నటువంటి అవకతవకలు, మరి అక్కడ ప్రభాకర్ రావు అని ఎవరైతే సర్వే ఏడి ఏడి ఉన్నాడో ఆయన పన్నెండు సంవత్సరాలుగా లాంగ్ స్టాండింగ్ వండుకుంటా మరి అక్కడ దొంగ సర్వేలు చేసుకుంటా వరంగల్ చెరువులు కానీ, నాలాలు కానీ, భూములు కానీ, లాస్ట్ కాకతీయ యూనివర్సిటీ భూములు కూడా దొంగ సర్వేలు చేస్తూ ఎన్క్రోచ్మెంట్స్ కు సపోర్ట్ చేసుకుంటా ఈ రోజు ఆయన పనిచేస్తా ఉన్నాడు. ఇంకోటి ఏంటంటే అక్కడ ఉన్న స్పెషల్ బ్రాంచ్ పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పది సంవత్సరాలు పైగా అక్కడ పనిచేస్తుండ్రు. మరి వాళ్ళు కూడా ఎన్క్రోచ్మెంట్ లో సపోర్ట్ చేస్తుండ్రు. అక్కడ ఒక రౌడీ షీటర్ను ఎన్టీఎల్సీకి వెళ్ళి మరి మేనేజ్మెంట్ వాళ్ళు తీసేస్తే అయినా కానీ తీసుకొచ్చి తిరిగి అక్కడ పెట్టిండ్రు. అంటే ఎంత పవర్ఫుల్ గా వాళ్ళు పనిచేస్తున్నారో మనం అర్థం చేసుకోవాలి. ఈ రోజు విజిలెన్స్ గారికి మేము ఇచ్చిన కంప్లైంట్ తో మరి దీన్ని ఖచ్చితంగా వీళ్ళు ఎంక్వైరీ చేయాలని చెప్పేసి మరి ఇందులో ఉన్న లొసుగులు అన్ని కూడా బయటకు తీయాలి. అక్కడ ఉన్న రిజిస్ట్రార్, వైస్ ఛాన్సలర్ ఎవరైతే భూ కబ్జాలు చేసిండ్రో వాళ్ళందరి మీద వాళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి ఈ రోజు సార్కు మరి వినతి పత్రం ఇవ్వడం, కంప్లైంట్ చేయడం జరిగింది. మరి ఈ రోజు మరి వరంగల్ జిల్లా ఉత్తర తెలంగాణకు ఉత్తర తెలంగాణ ఉత్తర తెలంగాణకు ప్రాముఖ్యమైనటువంటి యూనివర్సిటీ ఏదైతే అక్కడ పెద్ద పెద్ద మేధావులు తయారైన యూనివర్సిటీ, తెలంగాణ కోసం ఉద్యమం చేసిన యూనివర్సిటీ ఈ రోజు అది కనబడకుండా పోయేటట్టుగా కనుమరుగయ్యేటట్టుగా చేస్తా ఉన్నారు. కేవలం ప్రైవేట్ యూనివర్సిటీలు కనబడాలని, ప్రైవేట్ యూనివర్సిటీలు బతికేయడానికి ప్రభుత్వ యూనివర్సిటీలు, పేదల యూనివర్సిటీలు ఈరోజు చంపే ప్రయత్నం చేస్తా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఇంకోటి, మరి చాకలి ఐలమ్మ తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు, మరి ఆమె విగ్రహాన్ని మరి వరంగల్ ఫాతిమనగర్లో పెడితే వాళ్ళ రాత్రి దొంగలు ఎత్తుకపోయిందంట. ఆ దొంగలు ఎవరో ఇప్పటి వరకు పోలీసులకు దొరకలేదంట. దానిపైన మేము డీజీకి ఫిర్యాదు చేయడం జరిగింది. మరి అక్కడ ఉన్న వినయ్ భాస్కర్ పైన మాకు అనుమానం ఉంది. ఎందుకంటే ఎల్లుండి కల్వకుంట్ల తారక రామారావు కేటీఆర్ అక్కడికి వస్తుంది కాబట్టి ఆయన ఉన్నప్పుడు బడుగు బలహీన వర్గాల యోధులు ఎవరు కూడా బొమ్మలు వాళ్ళ కనబడద్దు. అంతేకాకుండా వర్ధన్నపేటలో ఉన్నటువంటి ఏదైతే మరి అంబేద్కర్ గారి విగ్రహం ఉందో అది కూడా కేటీఆర్ కనబడుతుంది, అది కూడా ఊడబీకడం జరిగింది.
రేయ్,
కాబట్టి మేము దానిపైన కూడా ఎవరైతే వాళ్ళ మీద తక్షణ చర్యలు తీసుకోవాలని మేము ఈ రోజు డీజీపీ గారికి ఫిర్యాదు చేసినాం.
ఇటు రారా.
మరి అంతేకాకుండా నాతోని రాష్ట్ర నాయని సంఘం అధ్యక్షుడు జగదీశ్వరరావు ఉన్నాడు, పరమేశ్వర ప్రధాన కార్యదర్శి, నాయని సంఘం వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు, నాయ బ్రాహ్మణ సంఘం ఉన్నారు. మరి రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ఒక ఒక కులానికి ఒక మతానికి చెందినటువంటి కాదు ఐలమ్మ అంటే తెలంగాణ యోధురాలు, తెలంగాణ వీరవనిత అసలు ఆమె విగ్రహం తొలగించిందంటే దీన్ని ప్రతి ఒక్కరు స్పందించాల్సిన అవసరం ఉన్నది. డీజీపీ గారు దీని మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలి. మరి సీసీ కెమెరాల ఫుటేజ్లు మాయం చేసినట్టే ఖచ్చితంగా ఇది వినయ్ భాస్కర్ హస్తం ఉన్నది. మరి బసవరాజ్ సారయ్య గారు, మరి మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, రజక సంఘం ద్వారా వచ్చారు, ఆయన వారసుగా మీరు వెంటనే దాన్ని కూడా రాజీనామా చేయాలి, ఎమ్మెల్యే రాజీనామా చేయాలని డిమాండ్ చేసి సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.